అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రేమైన ధార్మిక సోదరులారా, స్నేహం గురించి ఇస్లాం ఏం తెలియజేస్తుంది? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తారు. ప్రళయ దినాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అర్షు సింహాసనపు నీడలో ఒక వ్యక్తికి స్థానం ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేస్తారు. ఎవరయ్యా ఆ వ్యక్తి అంటే, ఏ వ్యక్తి అయితే ఎలాంటి స్వార్థం లేకుండా స్నేహం చేస్తాడో అలాంటి స్నేహితుడికి ప్రళయ దినాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అర్షు సింహాసనపు నీడలో స్థానం కల్పించడం జరుగుతుంది అని తెలియజేస్తారు. కాబట్టి సోదరులారా, స్నేహితులారా, ఆలోచించండి. ఈరోజు మీ స్నేహితులతో ఎలాంటి స్నేహం చేస్తున్నారు? ప్రాపంచికపరమైనటువంటి ప్రయోజనాల కోసమా, స్వార్థ ప్రయోజనాల కోసమా, లేదంటే మీ అవసరాల నిమిత్తం స్నేహం చేస్తున్నారా? అలాంటి స్నేహం ఇహలోకంలోనూ పరలోకంలోనూ ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చదు. కాబట్టి మంచి స్నేహం చేయండి, స్వచ్ఛమైనటువంటి విశ్వాస స్నేహాన్ని చేయండి. ఎవరైతే మంచి వ్యక్తులతో స్నేహం చేస్తారో అత్తరు అమ్మేటటువంటి వ్యక్తితో పోల్చబడింది. చెడ్డ వ్యక్తులతో స్నేహం చేసేటటువంటి వ్యక్తి కొలిమి దగ్గర మంట రాజేసేటటువంటి వ్యక్తితో పోల్చడం జరిగింది. కాబట్టి చెడు స్నేహాన్ని విడిచిపెట్టండి. కేవలం విశ్వాస స్నేహంతో, మంచి స్నేహంతో స్నేహం చేయండి. ప్రళయ దినాన సృష్టికర్తనటువంటి అల్లాహ్ ప్రసాదించేటటువంటి మహోన్నతమైనటువంటి అర్షు సింహాసనపు నీడ యొక్క స్థానాన్ని పొందండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ కూడా చెడు స్నేహం నుండి, చెడ్డ స్నేహం నుంచి దూరం చేసి మంచి వ్యక్తులతో మంచి స్నేహం చేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.